అందరికీ నమస్తే అండి, నేను మీ రాముని. ఇగో ఈమె, నేను ప్రతి మంగళవారం రోజు కూరగాయ మార్కెట్కి వస్తా. ఈమె ఊరు నుంచి ఊరు టమాటాలు తెస్తుంది అని చెప్పేసి ఊరు టమాటాల కోసం వస్తా. ఇవాళ కూడా అట్లే వచ్చిన. పాపం ఈమె పోయిన వారం ఏదో ఇబ్బంది కలిగిందట. ఆ ఇబ్బంది ఏందో చెప్తుంది, అందరు తెలుసుకోండి దయచేసి. అమ్మ చెప్పు, ఏమైంది?
ఇక ఒక ఐదు వందల లోటు తెచ్చింది.
ఆ, ఎవరు?
ఒక పిల్లలు ఆడుకునే లోటట.
ఆ,
ఒక ఇరవై రూపాయల పాలకూర తీసుకున్నది, ఐదు వందల లోటు ఇచ్చింది. నా తనం అందించరు.
ఆ,
ఇక నాలుగు వందల ఎనభై రూపాయలు ఇచ్చిన.
ఆ,
ఇక ఆ లోటు ఎవరు తీసుకున్నా కానీ వాళ్ళు మాకొద్దు మాకొద్దు అంటారు. చెల్లలేదు చెల్లదు, ఎట్లా తీసుకున్నావు ఇది ఐదు వందల లోటు, ఇది ఆడపిల్లలు ఆడుకునే లోటు ఎట్లా తీసుకున్నావు అమ్మ నువ్వు అని అంటుర్రు.
ఆ, ఉ, ఆ,
ఇగో నాడు మోండకు కూడా తీసుకుపోయినా, మోండకు కూడా తీసుకుపోయినా, వాళ్ళకు కూడా ఇచ్చిన.
ఆ, ఆ, ఆ.
ఏ గిదెందుకు ఇచ్చినావమ్మా అని మంచి లోటు తీసుకురు, నా లోటు నాకు ఇచ్చిర్రు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అండాలమ్మ,
అండాలు. ఎక్కడ నువ్వు, ఎక్కడ ఉంటావు నువ్వు?
ఒప్పలే మాది.
ఉప్పలే. ఇగో ఇదండి పాపము అండాలు. ఈమె పేద ఆ, వ్యాపారి. ఇగో స్టాండ్ లేకున్నా కానీ ఏదో కూర్చున్న కాడ ఇంత ఆ, రెండు బుట్టలు తెచ్చుకొని ఇగో పచ్చిమిర్చి, టమాటా, మామిడికాయ ఇవి అమ్ముకుంటుంటది. ఆకుకూరలు, కొత్తిమీర, కళ్యామాకు అమ్ముకుంటుంటది. మరి ఇంత పేద వ్యాపారాలని ఆ మహిళామణి మరి ఎంత పుణ్యాత్మురాలో చూడుర్రి. ఆమె ఇరవై రూపాయల పాలకూర తీసుకుందట, నాలుగు వందల ఎనభై ఒరిజినల్ నోట్లు తీసుకుపోయింది. ఈ అమాయకమైన వ్యాపారిని చూసి ఐదు వందల నోటు దొంగ నోటు ఇచ్చి ఈ రకంగా మోసం చేయడం జరిగింది.
తీసుకోపోయి
ఇది ఎంతవరకు న్యాయము ప్రజలారా, వినియోగదారులారా, కస్టమర్లారా? ఇలాంటి అమాయక ప్రజలను మీరు మోసం చేసి ఇరవై రూపాయల కోసము ఈ మహిళకు ఐదు వందల రూపాయలు నష్టం కల్పించారు. ఈమె రోజంతా కష్టపడితే కూడా ఐదు వందల నీకు ఎంత వస్తుందమ్మా లాభము?
ఇక ఏం రావు ఐదు వందలు మా అంటే ఐదు వందలు ఆరు వందలు ఏమొస్తాయో కానీ ఇక వచ్చిన కాడికి ఇక సప్పుడు చేయలే.
ఆ, ఆ.
ఇక నేను
రోజు సాయంత్రం ఇప్పుడు మార్కెట్ స్టార్ట్ కాగానే కూర్చుంటావు, అయిపోయే వరకు మా అంటే నీకు వచ్చే లాభం ఎంత?
ఐదు వందలు ఆరు వందలు వస్తాయి అంతే.
ఇక ఆ రోజు అది పోయినట్టే కదా.
అది పోయినట్టే ఇక మరి నేను చేసే కొంచెమే అమ్ముకుంటా.
ఇగో ఈ- ఈ- ఇది ప్రజల్లారా, ఆ రోజు పాపం ఈమెకు పడాల్సిన కూలి పోయింది, అసలు పోయింది, వచ్చే లాభం పోయింది. ఉల్టా ఆ రోజు మార్కెట్కి వచ్చినందుకు ఒక పుణ్యాత్మురాలు కస్టమరు ఐదు వందల దొంగ నోటు ఇవ్వడం వల్ల ఈమెకు ఆ రోజు ఆ రకంగా పోయిన గత వారము నష్టం జరిగిందని ఈమె బాధ వ్యక్తపరుస్తుంది. నేను రెగ్యులర్గా ఈమె దగ్గర ఊరు టమాటా అమ్ముతుంది అని చెప్పేసి స్పెషల్గా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటా. అదే రకంగా ఈ రోజు వస్తే ఈ రోజు ఆమె గోడు వెళ్ళబోసుకుంది. ఇలాంటప్పుడు అమ్మ నువ్వేం చేయాలంటే, ఎప్పుడన్నా ఏ కస్టమర్ అయినా ఐదు వందల రూపాయల నోటు తెస్తే మీ పక్కోళ్ళకి ఇచ్చి చిల్లర ఇమ్మని అడుగు.
ఇక ఒకనాడు మళ్ళా వంద వంద రెండు తెచ్చిర్రు, అవి కూడా చెల్లలే.
ఆ, ఆ, నువ్వు ఎప్పుడు పెద్ద లోటు వచ్చినా కానీ,
ఆ. ఏ బాబా,
పెద్ద లోటు వచ్చినప్పుడు మీ పక్క పక్క వ్యాపారులకి ఇయ్యి.
అవును,
ఇచ్చి అయ్యా ఈ చిల్లర ఇయ్యి అని చెప్పేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి తెలిసిపోతుంది, ఆ దొంగ లోట మంచి లోట అనేది వాళ్ళకి తెలుస్తుంది.
అవును. అదే
ఈ ఇచ్చిన వాళ్ళు త- నీకు చెప్పకుండానే జారుకుంటారు.
వంద కూడా రెండు ఇచ్చిర్రు, అవి కూడా పోయినాయి.
ఆ, నీకు నలుగురు ఉన్నప్పుడే అలాంటి వాళ్ళు వస్తారు మోసం చేయనీకి. నువ్వు ఎవరు వచ్చినా నీ దగ్గరికి పెద్ద లోటు వస్తే పక్క వాళ్ళకి చిల్లర ఇయ్యమని చెప్పేసి వాళ్ళకి ఇయ్యి. ఇస్తే నీకు తెలిసిపోతుంది. ఆ?
అట్లనే చేస్తా.
ఆ, అట్లా జాగ్రత్తగా ఉండు. మళ్ళా సార్ ఇగో అండాలు నువ్వు ఎప్పుడైనా ఎవరన్నా ఐదు వందల రూపాయలు ఒకటి తెస్తే అయ్యా చిల్లర లేదయ్యా, ఇగో గీడ గీది ఏంటిది,
ఆ. ఉమ్. ఆ. ఇదేంటిది? క్యానరు.
ఆ, ఈ స్కానర్ చూపెట్టాలి.
ఆ.
నువ్వు ఎప్పుడన్నా చిల్లర తెచ్చిన వాళ్ళకేమో చిల్లర తీసుకొని కూరగాయలు ఇయ్యి. ఇక పెద్ద లోటు ఎవరైతే తెస్తారో ఆ పెద్ద లోటు చూడంగానే నీ దగ్గర చిల్లర ఉన్నా సరే, అయ్యా నా దగ్గర చిల్లర లేదయ్యా, గిరాకీ కాలేదు గిరాకీ కాలేదు, ఇగో గీ స్కానింగ్ చెయ్యిర్రు అయ్యా, ఇక పది ఇరవై రూపాయలకు ఐదు వందల చిల్లర నా దగ్గర లేదు అని చెప్పేసి మరి ఇక దీన్ని చూపెట్టు.
ఆ. ఆ. అవు, అట్లనే కొడుతుంది ఇప్పుడు ఈ క్యానింగ్ అందుకే వచ్చింది.
నువ్వు ఐదు వందల రూపాయల లోటు ఎప్పుడు వచ్చినా నువ్వు తీసుకో.
అవు.
ఆ?
ఆ.
అవి అట్లా ఉపాయంతో నడువు. ఇంకొకటి ఏంటంటే లోటును ఎప్పుడైనా ఇట్లా మలువు, ఇట్లా మలి అలా పడదు.
ఇప్పుడు అది దొంగలోటు ఇంట్లో పడదా?
ఫోన్లకే కొడతారు కదా, ఫోన్లకే కొడతారు కనుక నీకు ఫోన్లకు వస్తాయి అవి.
ఆ, పడదు. ఆ.
నీకు ఫోన్లకు వచ్చేటి అన్ని ఒరిజినలే,
ఇవి దొంగలోటు అందులో పోదు.
పోదు. ఫోన్లకే కొట్టేది ఇది, నోట్లకే కొట్టేది కాదు.
ఆ.
వాళ్ళ ఫోన్లకే కొడతారు, నీ అకౌంట్లకు వస్తాయి.
అదే, అవును,
ఆ, నువ్వు ఇంకోటి ఏంటంటే నోటు వచ్చినప్పుడు ఇట్లా మలవాలి.
అవును,
ఇట్లా మలిస్తే ఏమవుతుంది అంటే ఆ కలర్ వెలిసిపోతుంది, గీతలు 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 కనిపిస్తుంది, దొంగలోటు అని అర్థమవుతుంది.
ఆ. అవు,
లేదనుకో అక్కోళ్ళకి ఇవ్వాలి, ఏం లేదు, నువ్వు ఏమనొద్దు, అయ్యా గీ సిల్లరి ఇయ్యయ్యా అని చెప్పేసి తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి.
అవును, అవును,
ఇస్తే వాళ్ళకు దొంగలోటు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది, నిన్ను మోసం చేసి నీకు వచ్చిన వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతా.
అట్లా ఉపాయంతో నడుచుకో. పెద్ద లోటు వచ్చినప్పుడు స్కానింగ్ చెయ్యయ్యా, చిల్లర లేదని చెప్పి ఇది ఇది అలా చూపెట్టు.
ఆ.
ఆ? నువ్వు ఎప్పుడు అలాంటి పెద్ద లోటు మీద నీకు గుర్తుపట్ట రాదు కనుక నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నా, సరేనా?
అవును. ఆ.
ఆ, మంచిదమ్మా. ఇదే అండి ఈరోజు మనము ఆ, మార్కెట్ రావడం జరిగింది, రెగ్యులర్గా వస్తుంటాము. సో పేద ఆ, మహిళ ఆ, తను ఏదో పొట్టకూటి కోసము ఓ పది రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి వ్యాపారం కోసము స్టాండ్ లేకున్నా ఆ, చిన్న ఆ, ఇట్లా రోడ్డు పైన పక్క పొంటి ఇట్లా ఆ, పెట్టుకొని పాపం గంపలు పెట్టుకొని ఆ, ఓ పది రూపాయలు లాభం వస్తాయి కదా అని చెప్పి ఆమె బాధపడుతూ ఆమె చేస్తూ ఉంటే ఆ పుణ్యాత్మురాలు ఎవరో కానీ ఇట్లా మోసం చేసింది. ఐదు వందల దొంగ నోటు తెచ్చి ఇరవై రూపాయల పాలకూర తీసుకుందట, నాలుగు వందల ఎనభై రూపాయలు తీసుకొని పోయిందంట. పాపం ఆమె బాధ వర్ణనాతీతము. పోయిన గత వారంలో ఆమెకు వచ్చే లాభం లేదు, అసలు పోయింది, వచ్చే పైసలు పోయినాయి, పోయే పైసలు పోయినాయి. ఈ రకంగా చేయడం కూడా కస్టమర్లారా ఎప్పుడు కూడా ఇట్లా చదువుకొని అమాయకులను చూసి మీరు మోసం చేసినంత మాత్రాన మీరు పెద్దగారు, బిల్డింగులు కట్టరు. ఆ ఐదు వందలతోని మీకు వచ్చేది ఏముండదు, మీకు ఆత్మసంతృప్తి కూడా ఉండదు. దయచేసి ఈ అలాంటి మోసపూరితమైన పనులు ఇంకా మరెప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయొద్దు అని చెప్పేసి ఈమె బాధను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ thank you, ధన్యవాదాలు. దొంగ నోట్లు గుర్తించడం ఎలా, నకిలీ నోట్లను, ఫేక్ నోట్లను గుర్తించడం ఎలా, ఇది ఎందుకు వచ్చిందంటే ఈ అంశము నిన్న నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళాను, సంతలోకి, వీకెండ్ సంతలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక పేద మహిళ, తను ఎవరో ఒక అన్నోన్ పర్సన్, తెలియని గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఇరవై రూపాయల పాలకూర తీసుకొని డూప్లికేట్ పిల్లలు ఆడుకునే ఐదు వందల రూపాయల నోటు ఫేక్ నోటు తీసుకొచ్చి ఇరవై రూపాయల పాలకూర తీసుకొని నాలుగు వందల ఎనభై రూపాయలు తీసుకొని పోవడం జరిగింది. అయితే నేను రెగ్యులర్గా ఆమె దగ్గర టమాటా కొంటుంటాను వారం వారము. అయితే ఎందుకో మరి ఆమె ఎవరికి చెప్పలేదు ఆ సంఘటన జరిగింది. నిన్న పోతే అనుకోకుండా మాటల్లో మాట ఆమె ఇట్లా అయింది బిడ్డ అని చెప్పేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అరే, ఇలాంటి మోసాలు మరి ఈమెకే జరుగుతున్నాయా? మరి అనేక రకాలుగా ప్రతి వారము ఒక్కొక్క ప్లేస్లో సంత జరుగుతుంటుంది హైదరాబాద్లో. ప్రతి కాలనీలలో అక్కడక్కడ మరి సంతలు జరుగుతూ ఉంటాయి. మరి ఇలా నిరుపేదలు, నిరక్షరాస్యులు, మరి ఫేక్ నోటును గుర్తించడం తెలియని చిన్న చిన్న వ్యాపారులను మరి ఈ రకమైన మోసాలు ఇంకా అంతటా కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక వారికి అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఈరోజు ఈ అంశాన్ని మాట్లాడడం జరుగుతుంది. సో నిన్న ఆమె కూడా కొన్ని సలహాలు చెప్పడం జరిగింది. ఎప్పుడైనా ఐదు వందల రూపాయల నోటు ఎవరైనా నీ దగ్గరికి తీసుకొచ్చినట్టయితే నీ పక్క వారికి ఇటు సైడో ఇటు సైడో ఎవర ఎవరైనా పక్క వారికి ఉంటే వారికి ఇచ్చేసి చేంజ్ చిల్లర తీసుకోండి, ఐదు వందల నోటుకు చిల్లర ఇవ్వమని చెప్పేసి అడగండి. అడిగితే వాళ్ళకు ఆ లోటు అనేది తెలిసిన వారికి కొంచెం దాన్ని గుర్తుపట్టే వీలున్న వారికి ఇచ్చినట్టయితే వాళ్ళు ఇది సరైన లోటు కాదు అని చెప్పేసి చెప్తారు. ఆ లోపే ఎవరైతే దొంగ లోటు ఇచ్చి మోసం చేయాలనే ఉద్దేశంతో వచ్చిర్రో వాళ్ళు అక్కడి నుంచి పరారైపోతారు, పారిపోయే అవకాశం ఉంటుంది. కనుక అలా చెయ్యమ్మా, లేదంటే నీ దగ్గర ఉన్న స్కానర్ ఉపయోగించు. ఎవరైతే పెద్ద నోటు తెస్తారో పెద్ద నోటు తెచ్చినప్పుడు చిల్లర లేదయ్యా, మీరు స్కాన్ చేయండి అని చెప్పేసి ఆ స్కానర్ బోర్డు ముందు పెట్టమ్మా, పెట్టేసి నీ వ్యాపారాన్ని కొనసాగించు. నువ్వు లోటు వచ్చింది కదా అని చెప్పేసి ఎవరికి చెప్పకుండా తీసుకుంటే తర్వాత అది దొంగ లోటు అని తెలిసిన తర్వాత ఎంతో బాధపడడం కంటే ఈ రకమైన రెమెడీస్ మీరు తెలుసుకోవాలి, ఇట్లా చేయాలి అని చెప్పేసి ఆమె కూడా నాకు తోసిన సలహా ఇవ్వడం జరిగింది. మరొకటి ఈ మధ్యలో మనకు తెలిసిన అంశం ఏమిటంటే మెయిన్గా దొంగ నోట్లో ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. సో ఇది ఈ ఆర్ఈఎస్సి ఆర్విఈ రిజర్వ్ అని ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్లో ఏ వస్తుంది ఆ దొంగ నోటు పైన. సో కానీ మరి ఇది ఈ ఏను ఈని గుర్తించడం నిరక్షరాస్యులకు అమాయకులకు అది సాధ్యమయ్యే అవకాశం కాదు. ఆ వ్యాపార హడావుడిలో దాన్ని గుర్తించడం కూడా వారికి కష్టసాధ్యమైన పని. కనుక ఇంకొక రెమెడీ నేను ఆలోచించాను. ఆ రెమెడీ ఏంటంటే ఎప్పుడైనా ఒక నోటు నకిలీ నోటా అది ప్రింటెడ్ నోటా అని తెలుసుకోవాలంటే ఆ లోటును కొంచెం ఇలా మడత పెట్టాలన్నమాట. ఇలా ఆ నోటును మనము దగ్గరగా ఒక పేపర్ చుట్టినట్టుగా ఇట్లా ఉండలాగా చేసినట్టయితే దొంగ నోటు సహజంగా అది కలర్ ప్రింట్తోని నాణ్యత లేకుండా ఆ దొంగలు తయారు చేస్తారు కనుక ఆ లోటు ఇలా మడిచినట్టయితే ఆ లోటు పైన ప్రింట్ పోతుంది, ప్రింట్ పోయి గీతలు గీతలు పడుతుంది. సో అదే ఒరిజినల్ నోటు అయితే మీకు సేమ్ ముడతలు ఉంటుంది తప్ప ఎక్కడ మీకు ప్రింట్ పోదు. సో ఇదొకటి ఒరిజినల్ నోటుకు ఫేక్ నోటుకు గుర్తించే ఆప్షను. ఎందుకంటే మనకు కూడా తెలుసు గత అనుభవం, ఎప్పుడో మర్చిపోయి మనం జేబులో నోటు పెట్టుకొని పిండి బట్టలు పిండి ఎండేసినాక మళ్ళీ మనకు తెలియకుండా ఆ జేబులో చేపెట్టినప్పుడు ఆ నోటు దొరికితే కూడా ఆ నోటు ఎక్కడ కూడా ప్రింట్ పోదు, అలాగే ఉంటుంది. కాకపోతే ముడతలు పడుతుంది, కాకపోతే మంచిగా ఫ్రెష్గా ఉతికినాంగి లెక్క అయిపోతుంది. అది ఒరిజినల్. ఎందుకంటే ఒరిజినల్లో క్వాలిటీ ఉంటుంది, ప్రింట్లో కానివ్వండి కాగితంలో కానివ్వండి క్వాలిటీ ఉంటుంది. అలాంటి క్వాలిటీ పేపరు, అలాంటి ఒరిజినల్ ప్రింటు ఈ దొంగ నోట్లో ఉండదు అనమాట. కనుక ఎప్పుడైనా మీకు ఆ డౌట్ వచ్చినట్టయితే ఆ నోటుని ఇలా చేయాలి. ఇలా ప్రింట్ చేసిన ఇలా ముడత చేసినట్టయితే ఈ క్రాచెస్ వస్తాయి. క్రాచెస్ వచ్చిన దగ్గర పెయింట్ అనేది ఎగిరిపోతుంది. సో ఎప్పుడైతే ఆ పెయింట్ అనేది ఎగిరిపోతుందో అది ఈజీగా దొంగ నోటు అని చెప్పేసి మనం పసిగట్టవచ్చు. సో వీలైతే అది చేయాలి. లేదంటే మ్యాక్సిమం పెద్ద లోటు ఇచ్చినప్పుడు చేంజ్ లేదని చెప్పేసి చెప్పేసి వాళ్ళను స్కానర్ ద్వారా వాళ్ళని పేమెంట్ చేయించుకుంటే మీకు ఇలాంటి బాధలు ఉండవు అని చెప్పేసి చిరు వ్యాపారులకు, నిరక్షరాస్యులకు, నిరుపేదలకు, తెలియని అమాయకులకు మనము విజ్ఞప్తి చేస్తున్నాము.